విజయమ్మ వాళ్ళ ఇంట్లో పైనుండి కిందకు దిగుతూ అలివేలు అంటూ పిలుస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర అయితే కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని కూర్చొని విజయమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విజయమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని దర్జాగా కూర్చొని ఉంటుంది. ఇక విజయమ్మ రాగానే సింధూర అయితే అక్కడే అలా అలా కూర్చొని ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విజయమ్మ, అలివేలు, ఆదినారాయణ వీళ్ళందరూ కూడా వస్తారు. ఇక సింధూర పొగరు చూసి ఏంటి ఎందుకు నువ్వు ఇలా వచ్చావని చెప్పి విజయమ్మ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర ఇలా అంటూ ఉంటుంది, మీరు మా అత్తమ్మని చంపాలని ప్రయత్నం చేశారా, మర్యాదగా ఉండదు అని చెప్పి సింధూర అయితే విజయమ్మకు వార్నింగ్ ఇస్తుంది. దాంతో విజయమ్మ అయితే నీ పని నువ్వు చూసుకో, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నీ అత్తమ్మ కోసం నీకెందుకు, మర్యాదగా నీ బ్రతుకు నువ్వు బాగా బ్రతుకు అని చెప్పి అంటుంది. దాంతో సింధూర అయితే నా జీవితం మా అత్తమ్మతోనే, మా అత్తమ్మ ప్రాణాలు నా ప్రాణాలు ఒక్కటే అని చెప్పి అంటుంది. దాంతో విజయమ్మ, ఆదినారాయణ, అలవేలు వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సింధూర అయితే విజయమ్మకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి ఇంటికి వెళ్తుంది. ఇక చంచలమ్మ అయితే సింధూర చంటీలను వాళ్ళ ఇంట్లో ఉండకుండా పంపించేస్తుంది. ఇక సింధూర 3 రాత్రులు 3 పగలు గుడిలో ఉండాలని ఆదేశిస్తుంది. ఇక ఆ మాట ప్రకారమే సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అది చూసి చంచలమ్మ అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక సింధూర చంటి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుండి వదిలి వెళ్ళిపోతూ ఉంటే సింధూర అయితే వెనక్కి తిరిగి చూస్తుంది. ఎంత చూసినా సరే చంచలమ్మ ఆపకుండా తనైతే మౌనంగానే చూస్తూ ఉండిపోతుంది. అది చూసి కేశవ అయితే చాలా బాధపడతాడు. ఇక చంటి సింధూర బాధపడుతూ ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. దాంతో అక్కడ ఉన్న చాముండి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక చంచలమ్మ సింధూరాని ఆపగలదా? If you like this video please subscribe our channel.